మద్యం అయితే ఇంక దానికి రెక్కలు వచ్చాయి. 60 రూపాయలు మా తమ్ముళ్ళు మద్యం అంటే మాత్రం గట్టిగా ఏళ్ళేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ధరలు తగ్గించాలి. విపరీతంగా పెంచేసి 60 రూపాయల నుంచి 200 రూపాయలు చేసి దాంట్లో 100 రూపాయలు దోచేసిన వ్యక్తి జలగన్న, ఈ జగన్మోహన్ రెడ్డి. నాసిరకం మద్యం పెట్టి మా ఆడబిడ్డల బొట్లు తెంచేసిన, తాళి బొట్టు తెంచేసిన వ్యక్తి ఈ జలగన్న. అవునా కాదా? ఎక్కడికి పోతున్నావు? నాసిరకం మద్యం ఇస్తావా? ఆడబిడ్డల మంగళసూత్రాలు దించేస్తావా? నువ్వు అడిగితే చెప్పవా? ఎందుకు జే బ్రాండ్ ఇచ్చావంటే చెప్పడు, అడిగితే దాడి చేస్తానంటాడు. అందుకే చెప్తున్నా, 40 రోజుల తర్వాత, 50 రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అది కూడా జరుగుతుంది.
chandrababu నాయుడు ఈ మధ్య ఒక విచిత్రమైన హామీ ఇచ్చాడు. ఎన్నికల్లో గెలవటానికి రాజకీయ నాయకులు ఏ స్థాయికైనా వెళ్తారంటానికి ఇది ఒక ఉదాహరణ. నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకు ఇస్తామంటూ హామీ. బహుశా కొన్ని రోజులకు ఉచిత బియ్యం పథకము, చౌక బియ్యం పథకము, ఉచిత విద్యుత్ పథకము లాగా ఉచిత మద్యం పథకం కూడా వస్తుందేమో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంపూర్ణ మద్యపాన నిషేధం దశల వారీగా అమలు చేస్తామన్నాడు, అమలు చేయలేదు, అది నిజమే. అక్కడికి జగన్ పాలనను chandrababu విమర్శించడంలో తప్పలేదు. దాంతోపాటు లిక్కర్ మార్కెట్, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ సేల్స్లో డిజిటల్ పేమెంట్స్ లేవు, క్యాష్ రూపంలోనే పే చేయడము, రకరకాల ఊరు పేరు లేని బ్రాండ్లతో అమ్ముతున్నారు. ఈ విమర్శలకు కూడా న్యాయం ఉంది. ఎందుకంటే ప్రపంచమంతా డిజిటైజ్ అయినప్పుడు ఒక్క మద్యం దగ్గరే ఎందుకు డిజిటల్ వ్యాపార లావాదేవీలు లేకుండా ఉన్నాయి అనేది క్వశ్చన్. దీన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన ఎక్సైజ్ ఇన్కమ్ రాకుండా దారి మల్లుతోంది అనేది విపక్షాల అనుమానము. ఆ అనుమానానికి నిజానిజాలతో సంబంధం లేకపోయినా ప్రాతిపదిక ఉంది. ఎందుకంటే క్యాష్ పేమెంట్లు ఎందుకు తీసుకుంటున్నారు? ఈ విమర్శకి ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి కూడా స్పష్టమైన జవాబు రాలేదు. కానీ ఇవన్నీ ఒక సమస్య నిజమే కాదని ఎవరు లేరు. కానీ దీనికి పరిష్కారంగా chandrababu నాయుడు నేను చౌకగా తక్కువ రేటుకు ఎక్కువ మద్యాన్ని తాగటానికి వీలుగా నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకిస్తానని హామీ ఇస్తున్నాడు.
ఇంకా కంటిన్యూషన్లో కూడా హామీ ఇవ్వాల్సిందే. మీకు ఎప్పుడైతే తక్కువ ధరకు దొరుకుతుందో బాగా తాగండి, తాగి లివర్ చెడగొట్టుకోండి, లివర్ చెడగొట్టుకుంటే మీకు నేను ఆరోగ్యశ్రీలో లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయిస్తాను, అయినా మీరు బతకకపోతే మీకు మీ భార్యకు వితంతు పెన్షన్ ఇస్తాను అని ప్రామిస్ చేస్తే కూడా అయిపోయేది. ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అవసరమైన వాటిని తాత్కాలికంగా అయినా ఉపశమనం కల్పించిన ఇచ్చే సంక్షేమ పథకాలు అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ సంక్షేమ పథకాలకు ఒక ప్రాతిపదిక ఉండాలి. ప్రజల జీవన ప్రమాణాలను పెంచాలి, ప్రజల్ని ఒక పోటీ ఎకానమీలో నిలబడగలిగే ఒక సామాజిక భద్రతా వ్యవస్థలుగా ఉండాలి, సోషల్ సేఫ్టీ నెట్స్ లాగా. అందుకొరకు నేను ఉచిత చదువు ఇస్తాను, ప్రమాణాలతో కూడిన ఆ చదువుకు అనుగుణంగా తల్లులకు ప్రోత్సాహం ఇస్తానంటూ అమ్మఒడి, తల్లికి ఇది వందనం లాంటి పథకాలు వచ్చాయి. అలాగే మధ్యాహ్న భోజన పథకం ద్వారా పిల్లల ఆరోగ్యము, పిల్లల పౌష్టికాహార స్థాయి పెరగడమే కాకుండా పిల్లలు బడికి రావడం కూడా పెరిగింది. అలాగే ఉచిత విద్యుత్తుల ద్వారా మెట్ట ప్రాంత రైతాంగం నీటి వల్ల పడుతున్న కష్టాలకు, ఖర్చులకు కొంత పరిష్కారం దొరికింది. ఇలా ఏ పథకానికైనా విశిష్టమైన సామాజిక ప్రయోజనాలు ఉండాలి. కానీ ఉచిత మద్యం పథకంతో ఏ సామాజిక ప్రయోజనమో అర్థం కావడం లేదు. చౌకగా మద్యం పథకం, చౌక బియ్యం పథకాన్ని ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు టైంలో 2 రూపాయల కిలో బియ్యాన్ని ప్రారంభించారు. అది ఒక మంచి స్కీమ్గా అందరూ ప్రశంసించారు. కారణం ఏంటంటే అది ఆహార భద్రతకు దోహదం చేసింది. అలాగే ముఖ్యంగా పిల్లల్లో పౌష్టికాహార లోపాలను అధిగమించడానికి చేసింది. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో చీఫ్ రేషనింగ్ ఆఫీసర్గా ఉన్న ప్రఖ్యాత ఐఏఎస్ అధికారి కేఆర్ వేణుగోపాల్ తర్వాత దానిపైన పరిశోధన జరిపారు, role of public distribution in combating poverty అని. సో దీన్ని సేజ్ పబ్లికేషన్స్ వాళ్ళు డెలివరెన్స్ ఫ్రమ్ హంగర్ అని పుస్తకం కూడా పబ్లిష్ అయ్యింది. సో అందులో క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు, అంటే ఈ చౌక బియ్యం పథకానికి పౌష్టికాహార స్థాయి పెరగడం, న్యూట్రిషనల్ లెవెల్స్ పెరగడం. మరి ఇప్పుడు chandrababu మద్యం పథకం, చంద్రన్న మద్యం పథకం వల్ల ఏమైనా న్యూట్రిషనల్ లెవెల్స్ పెరుగుతాయో నాకు తెలియదు. సో నాణ్యమైన ఆరోగ్యాన్ని ఇస్తాం మేము. సో ఇప్పుడు ఉచిత ఉన్నత ప్రమాణాలు కలిగిన చదువు, ఆరోగ్యము, మీకు గృహ వసతి కల్పిస్తాం, ఉపాధి కల్పిస్తాం, ఇలాంటి హామీలు ఇవ్వడం చూసాం. ఆఖరికి మహిళలకు ఉచిత రవాణా లాంటి పథకాలు వచ్చాయి. కానీ ఏకంగా నాణ్యమైన మద్యం చౌకగా ఇస్తానన్న పథకం బహుశా ఇది మొదటి అనుకుంటా. ఎన్నికల్లో ఇది ఓట్లు తేదాంటే తేవచ్చు కూడా. దేశంలో తాగుబోతులను తక్కువ లేరు కనుక తాగుబోతుల అవసరాలు తీర్చడం కూడా రాజకీయ నాయకులు తమ బాధ్యత అనుకున్నప్పుడు వాళ్ళు ఓటు వేస్తే వేయవచ్చు. ఎందుకంటే ఇంతటి అద్భుతమైన పథకం మా కొరకు ఇంతవరకు ఎవరు ఆలోచించలేదని ఆలోచించవచ్చు. కానీ సమాజానికి అది మంచిదా అనేదే ప్రశ్న.